Shri గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలు తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పదిహేడో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మిథునంలో గురు శుక్రులు, కర్కాటకంలో బుధుడు, సింహంలో రవికేతువులు, కన్యలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు వృషభం, మిథునం, కర్కాటక రాశిలో సంచారం. వృషభ రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయంలో గురువు బాగున్నారు. ఏకాదశి ముందు శని. ఈ రెండు గ్రహాలు చక్కగా ఉన్నాయి. అయితే భాగ్యంలో రాహు అంత అనుకూలంగా లేదు. ఒకటికి రెండు సార్లు పనులు చేయడం, ఒక కార్యక్రమం అనుకుంటే అది వెనక్కి వెళ్ళడం, అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిన సమయం అని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు కష్టపడతారు, బాగానే ఉంటుంది, కానీ అదృష్టం కూడా తోడుండాలి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీరు కష్టపడితే ఆ రిజల్ట్స్ వేరుగా ఉంటాయి. ఒక పది శాతం కష్టపడితే పది శాతం ఉంటుంది, ముప్పై శాతం అంటే ముప్పై, వంద అంటే వంద. అయితే మునుపటి కంటే కూడా ఆదాయాలు పెరుగుదాం, ఆదాయాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడం, గృహ నిర్మాణ పనులు చేపట్టడం, హౌసింగ్ లోన్ కావచ్చు, పర్సనల్ లోన్ కావచ్చు, మంజూరు అవడం ఇటువంటివి జరుగుతాయి. సాధ్యమైనంత వరకు అప్పు తీర్చేయాలి, ఉన్నంతలో ఉన్నంతే ఉండాలి అనే భావన ఏర్పడుతుంది. అదేవిధంగా అందరికీ సహాయపడడం చేస్తున్నాం, మనకు వచ్చేసరికి మనకి ఎవరు సహాయం చేయడం లేదు. ఎక్కడి నుంచి అయినా సరే మనకి మనమే చూసుకోవాలి, మన ఇల్లు, కుటుంబం, పిల్లలు ఇవి తప్ప ఇంకోటి ఏమి ఉండకూడదు అనే దృఢ సంకల్పంతో ముందుకు వెళ్తారు. వ్యాపారం కూడా మంచి అభివృద్ధిలోకి ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ వీరికి బాగా వస్తాయి. కొత్త ప్రాజెక్టు ప్రారంభిస్తారు. నూతన వ్యాపారం వీరికి కలిసి వస్తుంది. అయితే భాగస్వామి వ్యాపారాలు కాకుండా మీకు మీరుగా చేసిన వ్యాపారాలు మీకు కలిసి వస్తాయి. లేదా మీ భాగస్వామి పేరు మీద కావచ్చు వ్యాపారం ప్రారంభించవచ్చు. Real estate, construction field, hotel business వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. సినిమా, కళారంగాల వారికి కూడా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. మునుపటి కంటే కూడా ఈసారి కాస్త అవకాశాలు వచ్చాయి, చేతిలో ఒక రూపాయి మిగులుతుంది అనే భావన ఏర్పడుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. మీరు అనుకోని విధంగా ఒక పదవి వచ్చే అవకాశం కూడా గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు తృతీయంలో ఉన్నారు. చతుర్థంలో రవికేతువులు. మాట స్పష్టంగా నలుగురిలో మాట్లాడకపోవడం, ఒక ఇన్ఫీరియారిటీ ఫీల్ అనేది ఏర్పడుతుంది. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఎలా మాట్లాడగలరో అలాగే మాట్లాడండి. తద్వారా ఉద్యోగంలో కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఇంటర్వ్యూలో కావచ్చు, మంచి అవకాశాలు ఉంటాయి. మీకున్న ధైర్యం ఏంటంటే మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ని వదులుకోకండి. భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు, కానీ మనకిచ్చిన ధైర్యం ఏంటంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మీరు ఏదైతే మనసులో తలుచుకుంటారో అది నెరవేరుతుంది. అది దృఢ సంకల్పమై ఉండాలి. ఇది చెయ్యాలి అనే పట్టుదల. ఒక్కొక్కసారి వెనక్కి వెళ్ళడం, అయ్యో మనం చేయలేమేమో, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే భావన ఏర్పడుతుంది. అవన్నీ పక్కన పెట్టి మీకు మీరుగా ధైర్యంగా చేసే ఏ పనైనా సరే ఈ వారం సంకల్ప సిద్ధి అన్నట్టుగా ఆ పరమేశ్వర అనుగ్రహంతో ప్రతి పని ముందుకు వెళ్తుంది. కాబట్టి ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా, విద్యాపరంగా ఏదైనా ఆటంకాలు ఉంటే తొలగిపోయే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ధైర్య సాహసే లక్ష్మి అన్నట్టుగా ముందుకు వెళ్ళండి, మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంది. సంతానానికి సంబంధం చేదాకా వచ్చి చేజారిపోతుంది. అది ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో కూడా మనకు తెలియదు. మళ్ళీ సంబంధాలు వెతకాలి అంటే మళ్ళీ మొదటి నుంచి రావాలి, ఎందుకు ఇలా జరుగుతుంది అన్న భావన కూడా ఏర్పడుతుంది. అయితే ఏం జరిగినా మన మంచికి అనుకోండి. ద్వితీయంలో వీరికి గురువు బాగున్నారు కాబట్టి శుభకార్యాలు చేయగలుగుతారు. మంచి సంబంధం చూసి వివాహం చేయండి, ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. ఈ రాశివారు ఆరోగ్యరీత్యా గ్యాస్ట్రిక్, స్కిన్ ఎలర్జీ సంబంధించిన విషయ వ్యవహారాల్లో కాస్త జాగ్రత్త తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు బుధవారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తదుపరి మిథున రాశి.